ఏం ఫ్రెండ్స్, మీకు కూడా కన్ఫ్యూజ్ ఉందా? ఉదయాన్నే ఉదయాన్నే ఏంది చెట్లలోకి వచ్చిన పని పాట లేకుండా అనుకుంటారా? ఏం లేదు ఫ్రెండ్స్, మా ఏరియాలో ఒకటి ఫేమస్ మాట, అదేదో మీరు చూస్తారా? చూడండి, ఇదే అండి, ఇదే మా చెరువు, మా ఊరు చెరువు, రెడ్డి చెరువు. ఇది లాస్ట్ టైం అనుకుంటే ఇంకా నీళ్ళు వచ్చేది, అందుకే భయంతో ఒక వీడియో వేసుకుందామని ఇక్కడ వచ్చేసాను. చూడండి ఫ్రెండ్స్, ఈసారి 2025లో చెరువు చూడండి, ఫుల్గా నిండిపోయింది. అంటే నాకైతే నమ్మకం లేదు ఈసారి నిండుతుందేమో అని, కానీ ఆ దేవుని దయ వల్ల భూమి ప్రయోజనం నీళ్ళు వచ్చాయి. ఈసారి మా చెరువులో కూడా నీళ్ళు వచ్చాయి. ఓకే, ఎందుకంటే చెరువు నిండిపోయింది ఆనందము, మళ్ళీ ఇంకా నిండదనేది ఒక బాధ ఉంది. ఎందుకంటే చుట్టూ ప్లాట్లు పడుతున్నాయి, ఆ పక్క ప్లాట్ కంపెనీలు అయిపోయినాయి, అన్ని వెంచర్లు అయిపోయినాయి. ఈ చెరువు మునిగి క్లోజ్ చేస్తారని భయం వేస్తుంది. దయచేసి గవర్నమెంట్ కొంచెం కేర్ తీసుకొని ఆనకట్ట అనేది పూర్తిగా పెద్ద స్థాయిలో కట్టేస్తే ఇది క్లోజ్ అవ్వకుండా ఉంటుంది. అది ఫ్రెండ్స్, నీళ్ళైతే ఫుల్గా వచ్చేసాయి. దీని చరిత్ర ఏంటంటే, దీని అబ్బాయి ఇది చెరువు చూసేకి బాగుంది కానీ చాలా భయంకర మాట. పిల్లలు పొరపాటున ఎవరన్నా చాలా వరకు చనిపోయారు, చిన్న చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు కూడా చనిపోయారు ధైర్యంతో వచ్చి ఏమవుతుందని. కానీ ఇది బీడు ఎర్రమట్టి నేల, అడుగు పెట్టిన వెంటనే లోతుకు ఒక 2 ఫీట్స్ 3 ఫీట్స్ అయితే లోపల లాగేసుకుంటుంది. మా ఏరియాలో నాది చెరువు కిందనే నా ఇల్లు, చూసుంటారు నన్ను అందరికి దాదాపుగా. అది ఫ్రెండ్స్, దయచేసి నీళ్ళు ఉన్నాయని ఎవరే కానీ చేపలు పట్టేవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ సరదా సరదాగా వచ్చి ప్రాణాలు కోల్పోతుంటారు. దయచేసి అలా చేయకండి. ఎందుకంటే పిల్లప్పటి నుంచి ఇది చూస్తూనే ఉన్నా చనిపోయేది, అంత ఖతర్నాక్ ఉంటుంది. కాకపోతే లొకేషన్ ప్రకారము ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంటుంది. అందాన్ని ఆస్వాదించి మాత్రమే ఉండండి, ఎటువంటి ప్రయోగం మాత్రం చేయకండి ఫ్రెండ్స్. అది లాస్ట్ టైం అనుకుంటా, ఇంకా చూడడం అయితే లాస్ట్ టైం చూద్దాం ఎంతవరకు ఉంటుందా, ఎన్ని రోజులు ఉంటుందా. Bye bye.